హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు రెసిపీ వచ్చేసి శివరాత్రి స్పెషల్ సగ్గుబియ్యం పాయసం అండి. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా ఎనర్జిక్ డ్రింక్ అండి ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ సగ్గుబియ్యం పాయసంకి కావాల్సినవి మనం సగ్గుబియ్యం అనేది ఒక కప్ అంతా తీసుకున్నామండి. అది మంచిగా ఒకసారి అనేది మనం వాష్ చేసుకొని ఒక గంట ముందు అనేది నేను నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నాను. మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక గిన్నె అనేది పెట్టుకున్నానండి. తగినన్ని వాటర్ అనేది తీసుకుంటున్నాను. మనం ఫస్ట్ 1 అవర్ నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వాటర్లో అనేది వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పాయసం చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని చూసుకోవాలండి. చూడు, ఉడుకుతున్నాయి సగ్గుబియ్యం అనేది. మన సగ్గుబియ్యం చూడండి ఎంత వాటర్లో అనేది మిక్స్ అయిపోయింది. ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇది కొంచెం చల్లగా అయ్యాక మనం బెల్లం అనేది తీసుకుంటున్నా. దీని ప్లేస్లో మీరు షుగర్ కూడా యాడ్ చేయొచ్చు. ఒక కప్ అంతా నేను బెల్లం తీసుకుంటున్నాను. ఇలా మంచిగా ఒకసారి కరిగేలాగా బెల్లంని ఇలా మనం మిక్స్ చేసుకోవాలి సగ్గుబియ్యం పాయసంలో. ముందే నేను కాగు పెట్టుకొని ఉంచుకున్నానండి. పాలు అనేది గోరువెచ్చగా ఉండాలి. ఇలా ఒకసారి మళ్ళీ మంచిగా గంటెతోని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఇలాచి పౌడర్ అనేది వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుంటున్నాను. 2 స్పూన్స్ వచ్చేసి నెయ్యి అనేది నేను తీసుకుంటున్నాను. ఇది మంచిగా హీట్ అయ్యాక ఒక 10 దాకా జీడిపప్పు అనేది తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. అది లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి జీడిపప్పు అనేది.
ఫ్రై అయిన జీడిపప్పు మన సగ్గుబియ్యం పాయసంలో వేసుకుంటున్నామండి నెయ్యితో పాటే. ఇలా ఒకసారి మనం మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి మనం సర్వ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching my videos. Like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి.